Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ తీవ్రమైన తలనొప్పి. దీన్ని మైగ్రేన్ అని అంటాము. మైగ్రేన్లో చాలా రకాలు ఉంటాయి. క్లస్టర్ మైగ్రేన్స్ అని, క్లస్టర్ హెడేక్స్ అంటాము, లేదా టెన్షన్ హెడేక్స్ అంటాము. ఇలా పలు రకాల హెడేక్స్ ఉంటూ ఉంటాయి. అయితే ఈ మైగ్రేన్ అంటే పార్శ్వపు నొప్పి తెలుగులో చెప్పుకోవాలంటే, అంటే విపరీతమైనటువంటి తలనొప్పి, విపరీతమైన తలపోటు. ఎందుకు వస్తుందో తెలియదు, సడన్గా ఉన్నట్టుండి వస్తుంది. వచ్చినప్పుడు మాత్రం గంటల తరబడి కావచ్చు, రోజుల తరబడి కూడా ఈ నొప్పి ఉంటుంది. అలాంటి నొప్పిని ఈ మైగ్రేన్ నొప్పి అంటాము. ఇక్కడ ఏం జరుగుతుంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని వాసనలు ఉంటాయి. పర్ఫ్యూమ్ వాసన, లేదా అగరబత్తి స్మెల్, కర్పూరం వాసన, పెయింట్ వాసన, తాలింపు వాసన, పెట్రోల్ వాసన, డీజిల్ వాసన, ఇవి పడకపోవచ్చు. అంటే ఈ వాసన పీల్చిన తర్వాత తలనొప్పి స్టార్ట్ అవుతుంది. ఆ తలనొప్పి ఎంతసేపైనా ఉండొచ్చు, రోజుల తరబడి ఉండొచ్చు. ఒక డోలో ట్యాబ్లెట్ మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం, వాడినా తగ్గదు. నొప్పి మాత్రం విపరీతంగా ఉంటుంది. నొప్పి పెరుగుతూ వస్తుంది, తగ్గదు. ఒక్కోసారి వెలుతురును చూసినా కూడా నొప్పి వస్తుంది. బ్రైట్గా ఇప్పుడు లైట్స్ ఉంటాయి, మనం ట్యూబ్ లైట్ కింద ఒక వెలుతురు కింద కూర్చున్నాం అనుకోండి, అలా లైట్స్ మనం చూస్తున్నప్పుడు సడన్గా లైట్ మన తలపైన పడ్డా కూడా విపరీతమైన తలనొప్పి వస్తుంది, విపరీతంగా. అంటే మనకు అప్పుడు ఎలా ఉంటుందంటే ఏదైనా చీకటి గదిలో కూర్చోవాలనిపిస్తుంది. వెలుతురు ఉండడం మూలంగా ఆ నొప్పి విపరీతంగా ఉండి ఏ వ్యక్తితో మాట్లాడాలనిపించదు. చిరాకు, అసహనం, ఓపిక తగ్గిపోతుంది, వామిటింగ్ వచ్చినట్టుగా ఉంటుంది. ఒక్కోసారి వామిట్ కూడా అయిపోతుంది. కడుపంతా బాగా పిండినట్టుగా, పిసికేస్తున్నట్టుగా ఉంటుంది. ఫుడ్ రుచించదు, ఫుడ్ తినాలనిపించదు, నీరసంగా ఉంటుంది, ఎంతసేపు పడుకోవాలనిపిస్తుంది. ఇలా ఈ లక్షణాలన్నీ మొండిగా మారిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మైగ్రేన్ తాలూకు తలనొప్పులుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ మైగ్రేన్ కొంత మేరకు వంశపారంపర్యంగా వస్తుంది. అంటే మనకిప్పుడు మదర్కి ఉందనుకోండి, మదర్కి ఉందంటే పుట్టబోయేటువంటి బేబీకి వస్తుంది. అంటే మెటర్నల్ సైడ్ ఎక్కువ ఉంటుంది. అంటే అమ్మకు ఉందంటే వాళ్ళ అమ్మాయికి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అమ్మకు ఉందంటే వాళ్ళ అబ్బాయికి అవకాశం తక్కువ. కానీ అమ్మాయి ఉంటే సో మదర్ నుంచి అమ్మాయికి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలా ఈ మైగ్రేన్కి కారణాలు ఏంటో తెలియకుండా విపరీతమైనటువంటి తలనొప్పి వస్తుంది. ఒక్కోసారి ఈ తలనొప్పి వల్ల తూలుతున్నట్టుగా కూడా అనిపిస్తుంది. గిడ్డినెస్ అంటాం, వట్టిగో అంటాం, తూలుతున్నట్టుగా అనిపిస్తుంది. నడుస్తూ ఉంటే కూడా తూలుతూ కింద పడిపోతున్నామేమో అన్నట్టుగా అనిపిస్తుంది. అలా కూడా ఈ గిడ్డినెస్ అనేది కనబడుతుంది. అలా ఎన్నో రకాల అంశాల్లో మనకు ఇబ్బంది కలగబడుతుందండి ఈ మైగ్రేన్లో. అయితే కొందరిలో ఈ మైగ్రేన్ ఉండేటువంటి వ్యక్తులకు నిద్రలో ఉన్నట్టుండి ఉలిక్కిపాటు కూడా కనబడుతుంది. ఉన్నట్టుండి సడన్గా ఇలా ఉలిక్కిపడ్డం, జర్క్స్ అంటాం, హిప్నిక్ జర్క్స్ అంటాం వీటిని. సో అలా ఉన్నట్టుండి ఉలిక్కిపాటు పడిపోతున్నాం, మళ్ళీ ఒక సెకండ్లో కోలుకుంటాం, మళ్ళీ ఒక సెకండ్లో ఉలిక్కిపడ్డాం కదా అని నార్మల్ అయిపోతాం. కారణం తెలియదు, కానీ విపరీతంగా అలా ఉలిక్కిపాటు ఉంటుంది. అప్పుడు దీనికి ఎంఆర్ఐ స్కానింగ్ పరీక్ష చేయించాలి. ఎంఆర్ఐ బ్రెయిన్కి స్కాన్ పరీక్ష చేస్తే బ్రెయిన్లో ఏమైనా క్లాట్స్ ఉన్నాయా, ఏమైనా చిన్నపాటి కణితులు ఉన్నాయా, గడ్డలు ఉన్నాయా అనేది అర్థమవుతుంది. దాన్ని బేస్ చేసుకుంటే అక్కడ ఆ ట్యూమర్ మూలంగా, ఆ కణితి మూలంగా మనకి మైగ్రేన్ వస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దాన్ని తగ్గించే దిశగా మనం మందులు వాడామనుకోండి, మనకు ఈ జర్క్స్ అనేవి అంటే ఈ ఉలికి పడ్డము తగ్గుతుంది, అలాగే మైగ్రేన్ కూడా అదుపులోకి వస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, మైగ్రేన్ ఉంది కదా అని ఎక్కువ కాలంగా పెయిన్ కిల్లర్లు పదే పదే వాడుతూ పోతే కిడ్నీ కానీ లివర్ కానీ డ్యామేజ్ అవుతుంది. అప్పుడు మళ్ళీ కిడ్నీకి సంబంధించిన మాత్రలు, లివర్కి సంబంధించినటువంటి మాత్రలు వాడాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మైగ్రేన్కి దీర్ఘకాలికంగా మందులు వాడొద్దండి. అలా వాడితే ఆ పెయిన్ కిల్లర్స్ మూలంగా మనకి ఇంకా కొత్త సమస్యలు తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. మీలో ఎవరికైనా సరే ఈ మైగ్రేన్ ప్రాబ్లం ఉన్నట్లయితే, మీకు తెలిసిన వ్యక్తులకు కానీ ఎవరికైనా ఉన్నా కూడా మన దగ్గర మంచి మందులు ఉంటాయి హోమియోపతిలో, సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. మంచి సొల్యూషన్ మనకు హోమియోపతిలో ఉంటుంది. అండ్ ఎవరైనా తాత్కాలికంగా కాస్త ఉపశమనానికి ఇది మీరు చేసుకోవాలనుకుంటే కొంచెం తులసి ఆకులు హాట్ వాటర్లో వేసి బాయిల్ చేసి చల్లారిన తర్వాత ఆ నీళ్లను ఉదయం రాత్రి ఒక గ్లాసుడు మంచినీళ్ళు చొప్పున ఆ వాటర్ని తాగితే కొంతమేర మైగ్రేన్కి ఉపశమనం ఉంటుంది. ఇదండి ఈరోజు టాపిక్. సో రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.